ప్రశాంతంగా ఉన్నటువంటి సిద్దిపేట పట్టణాన్ని మొత్తం అల్లకల్లోలం సృష్టించి కార్యకర్తలను రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా రాజకీయంగా ప్రజల్లో పబ్బం గడుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో మైనంపల్లి హనుమంతరావు వచ్చి సిద్దిపేటలో హరీష్ రావు గారిని రాజీనామా చేయాలనేటువంటి డిమాండ్ తోటి అక్కడ రకరకాల కార్యక్రమాలు చేపట్టడం ఏదైతే ఉందో నిజంగా ఇది కాంగ్రెస్ పార్టీకి సిగ్గుచేటు. ఎందుకు అనంటే హరీష్ రావుకు రాజీనామాలు కొత్త కాదు. హరీష్ రావుకు రాజీనామా అనేటువంటి డిమాండ్ అనేది చాలా చిన్న డిమాండ్. అది గతంలో ఎప్పుడెప్పుడైతే ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమానికి రాజీనామాలు అవసరమో అందరికంటే ముందు వరుసలో ఉండి హరీష్ రావు గారు రాజీనామా చేయడం జరిగింది. ఆ తెలంగాణ ఉద్యమం నడుస్తున్నటువంటి సమయంలో ప్రతిసారి తెలంగాణ ఉద్యమాన్ని బతికించడం కోసం హరీష్ రావు గారి లాంటి నాయకులు రాజీనామాలు చేసుకుంటూ వెళ్తే ఇదే మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి ప్రాంతంలో, అల్వాల ప్రాంతంలో, సుచిత్ర ఏరియాలో భూములు కబ్జా పెడుతూ ఆడ రౌడీయిజం చేస్తూ ఉంటే నగర బహిష్కరణకు గురై తలదాచుకోవడానికి మెదక్ జిల్లాకు వచ్చినటువంటి హనుమంతరావు ఈరోజు హరీష్ రావు గారిని రాజీనామా చేయడం అనేది ఏదైతే ఉందో ఇది చాలా సిగ్గుచేటు. నిజంగానే హరీష్ రావు గారు కనుక రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితే వస్తే నీలాంటి వాళ్ళు డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్ర సంక్షేమం కోసం, ఈ తెలంగాణ ప్రజల కోసం ఎన్నోసార్లు పదవులను తృణప్రాయంగా త్యాగం చేసినటువంటి హరీష్ రావుకు ఇంకొకరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. తను చెప్పిండు, ఎస్ ఖచ్చితంగా పంద్రా ఆగస్టు లోపట, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపట కనుక కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తే, దాంతోపాటుగా ఆరు గ్యారంటీలు కనుక అమలు చేస్తే ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి హరీష్ రావు గారు ప్రకటించడం జరిగింది. మరి ఈరోజు మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయడం జరిగింది? నా పక్కనున్నటువంటి ఇద్దరు మిత్రులకే, ఇటు నరసింహారెడ్డి ఇటు రమేష్కే ఈ రోజు వరకు రుణమాఫీ రాలేదు. దానికి సంబంధించినటువంటి సరైనటువంటి గైడ్ లైన్స్ రాలే. మరి ఈరోజు ఇరవై రెండు తారీఖు, ఈరోజు ఆగస్టు ఇరవై రెండు తారీఖు, మరి పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా రుణమాఫీ చేయకపోగా రకరకాలుగా మాటలు చెప్తూ, కళ్ళబొల్లి మాటలు చెప్తూ టైంపాస్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మీ ముఖ్యమంత్రిని రాజీనామా చేయాలన్నా అన్న మాటకు కట్టుబడి ఖచ్చితంగా మీరు రైతులకు గనుక ఇచ్చినటువంటి మాట ప్రకారం రుణమాఫీ చేస్తా అని చెప్పేసి పంద్రా ఆగస్టు లోపల, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల కనుక రాజీనామా రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నటువంటి హరీష్ రావు గారు రాజీనామా చేయాలన్నా ఈ మైనంపల్లి హనుమంతరావు గారు చెప్పాలి.
ఎందుకు చేయాలి హరీష్ రావు గారు రాజీనామా? నువ్వు రుణమాఫీ చేసినవా? ఆరు గ్యారంటీలు అమలు చేసినవా? సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి. రుణమాఫీ చేయరు కానీ రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తారు. ఏం మాట్లాడుతున్నారు? చెయ్యి, నీకు దమ్ముంటే నీ కొడుకుతోటి మెదక్లో రాజీనామా చెప్పి, నువ్వు అంటున్నావు కదా సిద్దిపేటలో హరీష్ రావు గారు రాజీనామా చేస్తే నేను రావాలి, నా పీడ పోవాలనంటే ఇక్కడ సిద్దిపేటలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పేసి అంటున్నావు. నీ పీడ మాకెందుకు రా భయ్? నీ పీడ భరించలేకనే చాలా కుటుంబాలు రోడ్డు మీద పడి సస్తున్నారు. నీ కబ్జాలకు, నీ దౌర్జన్యాలకు తట్టుకోలేక చాలామంది చావులకు కారణమైనటువంటి నువ్వు ఇవాళ సిద్దిపేటకు మళ్ళా ఒక శని లెక్క దాపరించి ఏదో ఒక కుట్ర చేసి సిద్దిపేటలో అడుగు పెట్టాలని చెప్పేసి చూస్తున్నావు. నీకంత అవసరం లేదు. హరీష్ రావు గారిని రాజీనామా చేయాల్సినటువంటి అవసరం లేదు. నీకు దమ్ముంటే మెదక్లో నీ కొడుకుతోటి రాజీనామా చేయించు. నేను తోట కమలాకర్ రెడ్డిగా నేను వచ్చి పోటీ చేస్తా, గెలువు నా మీద. మళ్ళొకసారి ప్రజలాడా బాధపడుతున్నారు, అరే తప్పు చేసినాం కదా, ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి పద్మక్కను కాదనుకొని ఏదో భేషజాలకు పోయి అప్పటికప్పుడు క్షణికావేశంలా నిన్ను గెలిపించినామని చెప్పేసి ఇలా మెదక్ ప్రజలందరూ కూడా బాధపడేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినావు నీ తొమ్మిది నెలల పాలనలా. దాడా నీ మెదక్లో నిన్ను నమ్మి గెలిపించినటువంటి ప్రజలకు ఏం చేయాలనో ఆలోచించాల్సింది పక్కన పెట్టి సిద్దిపేటకు అన్ని రకాలుగా అభివృద్ధి చేసి అనుక్షణం ప్రజలకు అందుబాటులో ఉండి యావత్ తెలంగాణకి ఇలా ఒక మార్గదర్శకంగా నడిపిస్తున్నటువంటి నాయకుణ్ణి రాజీనామా చేయాలని చెప్పేసి నువ్వు డిమాండ్ చేస్తున్నావు. సిగ్గుపడాలి హనుమంతరావు. హరీష్ రావు గారు కాదు, రుణమాఫీ చేయలేనటువంటి నీ ప్రభుత్వం డిజాల్వ్ చేసుకోవాలి. రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మాట తప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలి తప్ప హరీష్ రావు గారు రాజీనామా చేయాల్సింది కాదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా హామీలు ఇచ్చిర్రు, ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో హామీలు చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి బుద్ధుండాలి. ఇంకొకసారి సిద్దిపేట గడ్డ మీద అడుగు పెడితే ప్రజలు టీఆర్ఎస్ కార్యకర్తలు బీఆర్ఎస్ కార్యకర్తలు కాదు, ప్రజలకు తెలుసు నీ గురించి. ప్రజలే తరిమి తరిమి తంతరు సిద్దిపేట గడ్డ మీదకి వస్తే. గుర్తుపెట్టుకో బిడ్డ, ఇది తెలంగాణ వాదానికి ఊపిరి పోసినటువంటి సిద్దిపేట గడ్డ. ఇది తెలంగాణ వాదాన్ని బతికించినటువంటి గడ్డ, తెలంగాణ రాష్ట్ర సాధనలో సింహ భాగంలో ఉండి కొట్లాడినటువంటి గడ్డ ఇది సిద్దిపేట. సిద్దిపేట మీద నీ రౌడీయిజం, నీ గూండాయిజం పనిచేయది. హరీష్ రావు గారి గంట సిద్దిపేట ప్రజలు అడి అను అనువున అనుక్షణం ఆయన వెంట ఉండి ఆయనకు దీవిస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. సిద్దిపేటలో నీ రాజకీయ కుట్రలు పనిచేయవు.